గుడ్ ఈవినింగ్ అండి. Good evening. So ఒక్కొక్కరు జాయిన్ అయిన వాళ్ళందరూ హాయ్ పెట్టండి. So we will start the session. So fourth chapter నుంచి సిక్స్త్ చాప్టర్ వరకు ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం. నిన్న ఫస్ట్ చాప్టర్ నుంచి థర్డ్ చాప్టర్ వరకు అయిపోయినాయి. వాయిస్ ఓకే కదా? యాకూబ్ అలీ షేక్ గారు వాయిస్ ఓకే కదా? వాయిస్ క్లియర్గానే ఉందా? Right, okay, thank you, thank you అండి. ఓకే, సో ఫస్ట్ ఫోర్త్ చాప్టర్ వచ్చేసి ఇండియా యొక్క క్లైమేట్ అనమాట, శీతోష్ణ స్థితి. ఫిఫ్త్ చాప్టర్ వచ్చేసి భారతదేశ నదులు మరియు water resources. And sixth chapter వచ్చేసి the population, the జనాభా. ఓకే కదా? రైట్. యా, అందరు హాయ్ పెట్టండి ఒకసారి. So we will start the session. అందరు ఒకసారి హాయ్ పెట్టండి. ఒకసారి అందరు హాయ్ పెట్టండి జాయిన్ అయిన వాళ్ళందరూ. ఓకే, యాకూబ్ అలీ షేక్ గారు పెట్టారు, మిగతా వాళ్ళు కూడా పెట్టండి ఒకసారి.